హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope మీ అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి వీడియో అండి. మనం రెస్టారెంట్ స్టైలు అలాగే క్యాటరింగ్ వాళ్ళ స్టైల్లో Gobi 65 ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేసుకోండి. చూసారు కదా, ముందుగా అయితే ఒక వెడల్పాటి బౌల్ తీసుకోవాలండి. దాంట్లో నేను ఒక 3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. చూసారు కదా, ఒక 3 స్పూన్స్ అంటే నేను ఒక ఫ్లవర్ తీసుకున్నానండి. ఒక క్యాలీఫ్లవర్ ఒక పెద్దది తీసుకున్నాను అనమాట. దానికి సరిపడా మసాలా మనం ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు. దానికోసమని నేను ఒక 3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ అలాగే ఒక 2 స్పూన్స్ రైస్ ఫ్లోర్ తీసుకున్నాను, అంటే బియ్యం పిండి అలాగే మొక్కజొన్న పిండి. నెక్స్ట్ అలాగే ఒక చిన్న బౌల్ నిండా కమ్మటి పెరుగు అండి. చూసారు కదా, ఒక చిన్న బౌల్ నిండా అంటే మనకి ఎగ్జాక్ట్గా ఒక 3-4 స్పూన్స్ వస్తుంది స్పూన్తో అయితే. నెక్స్ట్ ఒక 2 స్పూన్స్ కారం. కొంచెం స్పైసీగా తినాలి అనుకుంటే 2 స్పూన్స్, లేదు అంటే 1.5 స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ అయితే ఒక 1 స్పూన్ ధనియాల పొడి అండి, కొరియాండర్ పౌడర్. చూసారు కదా, ఈ మసాలా అంతా మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం క్యాలీఫ్లవర్ అనేది దీంట్లో యాడ్ చేసుకుంటాం. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడర్ అండి, జీలకర్ర పౌడర్ హాఫ్ స్పూన్ అనమాట. నెక్స్ట్ జస్ట్ ఒక చిటికెడు పించ్ ఆఫ్ పసుపు అండి. అలాగే సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చూసారు కదా, ఒక స్పూన్ వేసాను నేను దాని మొత్తానికి. అంటే నేను క్యాలీఫ్లవర్ ఉడికించేటప్పుడు కూడా నేను సాల్ట్ వేయలేదండి, అందుకే ఫుల్ స్పూన్ వేసుకున్నాను. మీరు ఇన్ కేస్ దాంట్లో వేసుంటే హాఫ్ స్పూన్ సరిపోతుందండి, మళ్ళీ లేదంటే ఎక్కువ అయిపోతుంది. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ చాట్ మసాలా అండి. చూసారు కదా, చాట్ మసాలా మనకి ఎక్కడైనా కిరాణా స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. ఇన్ కేస్ మీ దగ్గర లేదు అంటే స్కిప్ చేయండి. ఇప్పుడు ఇవి మొత్తం మంచిగా కలిసేలాగా మనం ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి. గట్టిగా ఉంది కదా, దీంట్లో కొంచెం ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ అది మంచి ఒక కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఒక పేస్ట్ లాగా దాన్ని ఫస్ట్ మనం ప్రిపేర్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మంచిగా దాన్ని ఒక మంచి పేస్ట్లా వచ్చేలాగా ఆ ఉండలు, కార్న్ఫ్లవర్ వేసాం కదా, కొంచెం ఉండలు కడుతుందన్నమాట డైరెక్ట్గా మనం క్యాలీఫ్లవర్ మీద వేసి కలుపుకుంటే. సో అలా కాకుండా మనం ఇలా ముందుగానే మసాలా అంతా ప్రిపేర్ చేసుకొని అప్పుడు దీంట్లో క్యాలీఫ్లవర్ యాడ్ చేసుకుంటే మంచిగా వస్తుందన్నమాట. నేను జస్ట్ దీంట్లో ఒక చిటికెడు ఫుడ్ కలర్ యాడ్ చేశానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం లేదు అంటే స్కిప్ చేయండి. నేను జస్ట్ కలర్ కోసం అని చెప్పి వేసాను అంతే. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే హ్యాపీగా వేసేసుకోవచ్చు అనమాట, దానివల్ల అయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కదా.
సో నేను జస్ట్ కలర్ కోసం అని చెప్పి వేసాను అనమాట, అంతే. నార్మల్గా అయితే స్కిప్ చేయొచ్చు ఇష్టం లేదు అనుకుంటే. తర్వాత జస్ట్ ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. ఇది మొత్తం కూడా కలిసిన తర్వాత నేను ముందుగా క్యాలీఫ్లవర్ మొత్తం నీట్గా ఇలా చిన్న చిన్న పీసెస్, అంటే మరీ చిన్న కర్రీలా కాకుండా మనకి Gobi 65కి కావాల్సిన విధంగా కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకొని తర్వాత దాన్ని మంచిగా ఒక చిటికెడు పసుపు వేసి వేడి నీళ్ళండి, వేడి నీళ్ళు ఫస్ట్ వాటర్ పక్కన పెట్టేసి స్టవ్ మీద కాకుండా ఆ నీళ్ళల్లో జస్ట్ ఒక 20 మినిట్స్ అలా ఉంచానండి. ఎందుకంటే క్యాలీఫ్లవర్ అంటే మనకి ఖచ్చితంగా పురుగులు అనేవి ఎక్కడైనా ఉంటుందండి ఒక్కటైనా, అందుకని అది క్లీన్ చేసుకోవడం పెద్ద ప్రాసెస్ అనమాట. అలా నేను ఒక 20 మినిట్స్ అట్లాగా 15-20 మినిట్స్ హాట్ వాటర్లో ఉంచి నీట్గా క్లీన్ చేసి మళ్ళీ చెక్ చేసి ఒక్కొక్క పీస్ తీసి నీట్గా అప్పుడు నేను ఒక చిల్లులు గిన్నె ఉంటుంది కదండి, దాంట్లో వడకట్టేసుకొని మంచిగా డ్రై అయ్యేదాకా ఉంచానమాట. వెంటనే కలుపుకుంటే ఏమవుతుందంటే దాంట్లో ఉండే వాటర్ వల్ల మనకి పిండి ఇది అనేది లూజ్గా వస్తుందన్నమాట, కన్సిస్టెన్సీ కరెక్ట్గా రాదు. అవి పూర్తిగా డ్రై అయిన తర్వాత అప్పుడు నేను ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు మనకి కరెక్ట్గా మన చికెన్ పకోడీకి వచ్చినట్టుగా కన్సిస్టెన్సీ అనేది మంచిగా వచ్చింది. చూసారు కదా, బ్యాటర్ అంతా దానికి మంచిగా సరిపడింది అనమాట. అదే లూజ్గా ఉంటే మనకి ఆయిల్ పీల్చేసి తినడానికి మంచిగా అనిపించదండి. ఇలా ఉండాలి ఎప్పుడైనా కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు దీన్ని ఒక 30 మినిట్స్, 25 మినిట్స్, 30 మినిట్స్ వదిలేయాలండి మూత పెట్టేసి. అప్పుడే మనం వేసిన మసాలా అంతా క్యాలీఫ్లవర్కి పడుతుందన్నమాట మంచిగా. చూసారు కదా, ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టేసి మంచిగా దాన్ని వదిలేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే అప్పుడు ఆ మసాలా అన్నీ దాంట్లో వేసిన ఉప్పు కారం అన్నీ దానికి మంచిగా పడుతుందన్నమాట. హాఫ్ అన్ అవర్ తర్వాత నేను స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో మంచిగా ఆయిల్ పెట్టేసుకున్నానండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేయండి, అది మంచిగా మునిగి మనకి మంచిగా కుక్ అవ్వాలి. కొంచెం ఆయిల్ వేస్తే ఏమవుతుందంటే ఆయిల్లో ఎక్కువగా ఉడికేసి ఆయిల్ అంతా పీల్ చేసుకుంటుందన్నమాట. ఎప్పుడైనా డీప్ ఫ్రై ఐటెంకి మనకి బాండి నిండుగా ఉండాలండి ఆయిల్. చూసారు కదా, ఫస్ట్ నేను ఒక టేస్ట్ చూసాను. సో ఆయిల్ అయితే పర్ఫెక్ట్గా వేడైందనమాట. ఇప్పుడు మంచిగా ఒక్కొక్క పీస్ తీసుకొని దాంట్లో వేసేసుకోవాలండి నీట్గా. నిండుగా వేయొద్దండి, కొంచెం ఖాళీ ఉండేలాగే వేసుకోండి కడాయిలో. అప్పుడు మనకి అవి అంటుకోకుండా నీట్గా మంచిగా వస్తాయి అన్నమాట. ఇంకోటి కొంచెం కడాయిలో ఫ్రీగా ఉంటేనే అవి మంచిగా కుక్ అవుతాయి. మనం బాండి నిండుగా వేసి పెడితే ఏంటంటే గ్యాప్ లేకుండా ఒకటి ఒకటి అంటుకుపోయి పర్ఫెక్ట్గా కుక్ అవ్వనమాట. సో నేను గిన్నెలో కలిపినవి నేను 2 సార్లు 2 ఆయిల్గా వేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇలా వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ 2 మినిట్స్ వరకు ఏంటంటే సిమ్లోనే ఉంచండి, అప్పుడు మంచిగా ఉంటుంది. ఆ తర్వాత హైలో పెట్టుకుంటే మనకి లోపల కూడా ఈవెన్గా కుక్ అవుతుంది అనమాట క్యాలీఫ్లవర్. లేదు అంటే పైన ఏమన్నా క్రిస్పీగా లోపల పచ్చిగా అవుతుంది. కొంచెం సేపు స్టార్టింగ్లో సిమ్లో ఉంచుకోవాలి, ఆ తర్వాత హైలో పెట్టాలి. మనం వేడి నీళ్ళలో ఉంచాం కాబట్టి కొంచెం సేపు అది లోపల ఆ పచ్చి వాసన పోయి కొంచెం లైట్గా కుక్ అయినట్టే ఉంటుందండి క్యాలీఫ్లవరు, హాట్ వాటర్లో వేసాం కాబట్టి.
లేదు అంటే మీరు ఒక 2 మినిట్స్ అట్లాగా వాటర్లో కూడా ఉడికించుకోవచ్చు ముందుగానే క్యాలీఫ్లవర్ని, జస్ట్ హాఫ్ బాయిల్ లాగా అనమాట. చూసారు కదా, ఇట్లా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు తీసి మనం ఒక ప్లేట్లో టిష్యూ వేసి దాంట్లో వేసుకుంటే మనకి దాంట్లో ఉన్న ఆయిల్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా ఆయిల్ అంతా అది టిష్యూ పీల్ చేస్తుందండి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మనకి ఎక్కడ ఆయిల్ అనేది తగలదు. చాలా ఎక్సలెంట్ టేస్ట్ అయితే ఉందండి అసలుకి. సేమ్ మనకి ఫంక్షన్స్లో భోజనాల్లో పెడతారు కదా, అట్లా రెస్టారెంట్లో ఈ స్టైలే వచ్చిందనమాట. సూపర్ టేస్ట్ వచ్చింది. ఇలాగే చేయండి మీరు నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్తో. ఇవన్నీ మనకి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారండి, చాలా బాగా తింటారనమాట. క్యాలీఫ్లవర్ కూడా మనకి వన్ ఆఫ్ బెస్ట్ వెజిటబులే కాబట్టి హెల్త్కి కూడా మంచిదే. చూసారు కదా, మిగతా ఇంకా మిగిలిపోయినాయి నేను ఇంకో వాయిలాగా మళ్ళీ వేసేసుకున్నానండి. అవి కూడా ఇలా మంచిగా క్రిస్పీగా కుక్ అయిన తర్వాత ఈవెన్గా అవి కూడా తీసేసి నేను ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను అనమాట. ఇలా ఈవెన్గా కుక్ అవ్వాలండి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది రావాలి మనకి. అప్పుడే అవి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. లోపల క్యాలీఫ్లవర్తో కూడా మంచిగా కుక్ అవుతుందన్నమాట. మనం పిండి బ్యాటర్ కలుపుకోవడం పర్ఫెక్ట్గా కలుపుకోవాలండి ఫస్ట్, అప్పుడే మనకి ఇది మంచిగా వస్తుందన్నమాట. లూజ్గా అట్లా కలుపుకూడదు, మంచిగా పర్ఫెక్ట్గా కలిపితేనే మనకు అది మంచిగా వస్తుంది. తర్వాత నేను ఒక 2-3 పచ్చిమిర్చి తీసుకొని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని వాటిని కూడా ఇలా మనం ఈ దేవుకుండే గెంటు ఉంది కదండి దాంట్లో వేసేసి స్టవ్ ఆఫ్ చేశానండి. అప్పుడు మనకి జస్ట్ ఆయిల్ హీట్ ఉంటుంది కదా, తర్వాత అవి మొత్తం తీసిన తర్వాత ఆ హీట్ సరిపోతుందన్నమాట. జస్ట్ ఒక 1 మినిట్ నేను అవి కరివేపాకు ఆ మిర్చి ఏంటంటే అలా పెట్టుంచాను అనమాట. ఇవి పైన వేసుకొని మనం తినేటప్పుడు తర్వాత మిర్చి మీద జస్ట్ ఒక చిటికెడు అవి చల్లుకుంటే, సాల్ట్ చల్లుకుంటే బాగుంటుందండి ఉప్పుప్పంగా. ఫైనల్గా అయితే దాని మీద కొన్ని ఆనియన్స్ కూడా వేసేసుకుంటే ఎక్సలెంట్ టేస్ట్ అండి. మనకి సేమ్ రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. సూపర్ టేస్ట్ అంటే సూపర్గా ఉందన్నమాట. చూసారు, నేను తుంచి కూడా చూపించాను, ఎక్కడ మనకు ఆయిల్ కూడా లేదు. చూసారు కదండి, తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకి బాగా నచ్చుతుంది. వీడియో మీకు నచ్చుంటే please do like, share and subscribe. Like చేయడం మర్చిపోవద్దండి, తప్పకుండా లైక్ చేయండి. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. Thank you for watching.